நாலுக் సంఘాల నుంచి గడిపి వీలు కట్టేది కాదు కదా మనం కట్టేది కదా గవర్నమెంట్ ఎప్పుడు బిల్ల పంపిస్తారు ఏది వివోకేది సిమెంట్ పంపిస్తుంది సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇల్లు మీదేనా ఇల్ స్టార్ట్ అయితే నడుస్తున్నా తీసుకోలేదు సార్ ఇచ్చేసారి తొందరగా కంప్లీట్ చేయమ్మా బీస్ బీస్ వచ్చు నా తొందర గంటకి ప్రిపేర్ చేస్తే నాకు సంతోషం కట్టు సంఘం ఉన్నావా సంఘం కూడా మూడు తీసుకున్నావా తీసుకో మరి సంఘం ఏమైంది వచ్చా తీసుకో నేను కూడా సాయం చేస్తాను తొందర గంట మరి బీచ్ మీట్ అంతా లేపిన ఎందుకు అంతా ఇటు కొంచెం అనిపిస్తుందా మన గవర్నమెంట్ వచ్చాక

నేను ఎస్సీ చెప్పి ఎస్సీ గారు పని పనిచేస్తున్నాడు మీరు ఇట్లా కంప్లీట్ రావద్దు సరే మెటీరియల్ కావాలని నేను మెటీరియల్ ఇప్పిస్తా గ్రూప్ ఏదో ఇల్లు కట్టడము మనం కూడా సాయం చేయాలి కదా ఎక్కడున్నావు నువ్వు ఎక్కడున్నావు అరే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాము ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ వస్తున్నప్పుడు అధికారులు లేకపోతే ఎట్లనే సారీ ఎందుకు సారీ మనం బాధ్యతగా పనిచేయాలి కదా సార్ ఎందుకు అందరు సారీ నేర్స్తారు నీకు సారీ పాడు నేను ఈ గ్రామంలో ఇప్పుడేనో ఈ గ్రామంలో ఎన్ని ఉన్నాయో నీకు షార్ట్అవుట్ చేస్తా ఇమీడియట్ షిఫ్టింగ్ మెటీరియల్ ఏమైనా షిఫ్టింగ్ అమౌంట్ కావాలంటే నేను ఎస్సీ చెప్పి ఇప్పిస్తా కానీ డిపార్ట్మెంట్ చాలా చెడ్డ పేరు వస్తుంది పెద్దదానికి డబ్బులు గా కలెక్ట్ చెప్తే ఎవరైనా తీసుకుంటే మాత్రం సస్పెండ్ అవుతారు మీకు దాని మెటీరియల్కి కావాలని చెప్పి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నేను ఇప్పిస్తా ఈ రోజు మనం ఇవన్నీ ఫైన్ అవుట్ చేద్దాం వారంలో షిఫ్టింగ్ చేసి పేమెంట్ ఉంటే రైట్ ఓకే ఇల్లు పేరు రాసుకోండి ఎన్ని బిల్ ఒక బిల్ వచ్చిందా అంటే లెంటర్ కట్టుకో అక్కడ కొకి నీడ్ ఉండాలి అనేది నాకు అసలు ఇల్లు రాలేదు పేపర్ చేతికి ఇచ్చే టైంలో మైగ్రేటెడ్ అన్న నేను ఏడ్ చేసాను దగ్గరికి వెళ్ళగానే ఇమీడియట్ గా చాలా కష్టంగా అసలు నేను చెప్పలేం సర్ మాటలు కూడా రైట్ వెరీ గుడ్ రెండు కూడా రెండు బిలేస్ స్పీడ్ అప్ తీసుకున్నావా కేసీఆర్ ఉండినాసీఆర్ కట్టిస్తాను కట్టిస్తారే ఎట్లా సంతోషం ఉందా మరి చాలా దుష్టం కదా బాలు పార్టీ లేదు ఇట్లా లేదు ఎవరికి ఇల్లు అవసరం ఉంటే వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిందే ఈ గవర్నమెంట్ సిస్టమ్ ప్రజాపాలన తొందర కమిటీ అందుకే ఇంటి అనిపిస్తుంది మంచి నువ్వే పార్టీ బిజెపి చూసావా బిజెపి అయినా కాంగ్రెస్ అయినా టిఆర్ఎస్ అయినా సిపిఐ అయినా మతం లేదు కులం లేదు పార్టీ లేదు అరువులందరికీ ఇంతరామీండు నేను సార్ ఇచ్చిండా ఈ ఊళ్ళో అన్ని ఇల్లు కట్టిస్తానని కదా ఎన్ని ఇచ్చిండీ ఒకటి కూడియలే ఉన్న రోడ్డు అని స్కూల్ అంతా కంప్లీట్ అయినాక స్కూల్ కూడా ఫండ్ పెట్టిద్దాం చేపిద్దాం పట అయినా బీజేపీ అయినా గిల్లు వచ్చేసారని సంతోషం వ్యక్తం చేస్తాడు ఇది ప్రజా పాలన పార్టీ లేదు కులం లేదు మతం లేదు అరువులందరికీ ఇంద్ర మిల్ ఇస్తాం ఈ టాయిలెట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం దీని వాసాల మధ్యలో నూట యాభై ఇళ్లకు నూట ఇరవై స్టార్ట్ అయినాయి వాటి పురోగతి గురించి అందరు అధికారులు కూడా చాకచక్యంగా బాగా పనిచేసి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ ఇంద్రమిల్లు త్వరతగత పూర్తి చేయాలి పంపిణీ రోజులు పదేళ్ల నుంచి సొంతింటికాలు నెరవేరేది ప్రభుత్వ శాఖ సొంత ఇంటికాల నెరవేరు బీజేపీ అయినా తమ్ముడు